చిక్కుడు చెట్లు మొత్తం రెండు లైన్లకు అన్నిటికీ లింకులు పెడితే సో ఎన్ని పురుగులు దొరికినాయో ఒకసారి చూడండి. సో హలో నమస్తే, ఎలా ఉన్నారు? సో ఈరోజు వీడియో ఏంటంటే మన దోస చెట్లు అన్నీ కల్తీ ఉన్నాయి. సో కొన్ని ఏంటంటే మన బుడమకాయ టైప్ వస్తున్నాయి. ఇది ఇత్తనం కల్తీ ఇత్తనం. కొన్ని బుడమకాయ లెక్క వస్తున్నాయి, కొన్ని దోస చెట్లు మన దోసకాయలు దోస కొన్ని మంచిగా వస్తున్నాయి, కొన్ని ఏమో బుడమకాయ లెక్క వస్తున్నాయి, కొన్ని పొడువు లెక్క వచ్చి ఇట్లా ఇంత ఈ సైజులో వస్తున్నాయి. కానీ అవి మరీ దారుణంగా ఉన్నాయి, తినడానికి అసలు పనికిరావు, చేదు. సో ఒకసారి నేను కల్తీ ఇత్తనం ఒకసారి మీకు చూపిస్తా. ఒక నిమిషం, ఎక్కడ ఉంది నేను చూసిన ఒక చెట్టు వీకేసిన, మళ్ళీ చూపిస్తాను మీకు. చూడండి ఒకసారి కింద ఇది చూడండి. సో ఇది ఎవరన్నా దోసకాయ అంటారా? ఇదంతా ఇట్లా కల్తీ, ఇదంతా కల్తీ. ఈ చెట్టు ఇది పీకేద్దామా ఉంచుదామా అని చూస్తాను అంతే. చూస్తే ఇది ఎందుకు పనికిరాదు. సో ఇంకొకటి ఇది ఇంకా ఏం రాలేదు, పూత గిట్ల ఏం రాలేదు. ఇది కీర దోశ మని, ఇది దోశ, ఇది మంచి విత్తనం. సో ఎందుకంటే ఇక్కడ మనకు కాయ కనిపిస్తుంది. ఇదొక విత్తనము. సో నేను ఇంకొకటి చూపిస్తా. ఇక్కడ అంటే కాయలు లేవు. ఇదిగో ఇదొక రకం. చూసారు కదా, దోస చెట్ల అన్ని రకాల మిక్సింగ్ వచ్చింది. సో మొత్తానికైతే ఏం యూజ్ ఉండదు. ఒక దాదాపుగా ఈ లైన్ మొత్తంలో ఒక దోస చెట్లు ఒక 10 చెట్లేమో మంచిగా ఉన్నాయి, మిగతా అన్ని కల్తీ ఉన్నాయి. కొన్ని బుడమకాయ టైప్ వస్తున్నాయి. ఎప్పుడన్నా బుడమకాయ టైప్ వచ్చినాయి ఏమైనా అది మంచిగా ఉందేమో అని తిని చూస్తే అది గుర్తుకు రాదు, అంత చేదు. ఒక కాకరకాయకు 10 రెట్ల చేదు ఉంది. సో అలాంటివి తీసుకొస్తే కూడా నాకు కూడా మంచి పేరు ఉండదు, చెట్లు కూడా పీకేస్తా. సో చూద్దాం ఎక్కడెక్కడ మంచిగా ఉన్నాయో అవి మాత్రమే ఒకసారి ఇది చూద్దాము అసలు ఎట్లుంది టేస్ట్ అనేది. పర్వాలేదు, చేదేం లేదు, ఇది మంచిగా మంచి లేదు, కానీ ఇంతకన్నా పెరగట్లేదు, ఇది ఇదే సైజు ఉంటుంది. ఇంకొకటి చూపిస్తా, అది ఎట్లుంది ఒకసారి చూడండి. సో ఫ్రెండ్స్ ఆగం, ఇదొక రకం, ఇది ఎంత నీట్గా ఉంది చూడండి. సో ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఇట్లా వచ్చింది. ఇది పీకేసిన చెట్టు తీసేసేసిన, ఎందుకు ఊరికే ఇది టైం వేస్ట్ అని చెప్పి తీసేసిన. మొత్తం దోస చెట్లు కల్తీ వచ్చినాయి. ఇది ఇక అంతేగా, ఇక మనమే ఇక ఎన్నో జాగాలు అట్లా వస్తే తీసేసుకోవాలి. సో ఫ్రెండ్స్ ఇంకొకటి నేను ఒక పని చేస్తున్నా, అది తప్ప రైట్ మీరు నాకు కొంచెం చెప్పాలి. సో ఈ చెట్లు ఉన్నాయి కదా, ఇప్పుడు ఇందులో దోస చెట్లు కీర దోస చెట్లు ఉన్నాయి మిక్సింగ్. సో ఆ రెండింటికి మధ్యలో నేను ఇంకొక చెట్లు అయితే పెడుతున్నా, వేరే చెట్టు విత్తనాలు. సో అవి మొలుస్తాయా లేవా, అసలు అట్లా పెట్టడం కరెక్టా రాంగ్ అనేది ప్లీజ్ కామెంట్ చేయండి, నాకు కూడా కొంచెం తెలుస్తుంది.
ఇంతకుముందుకు ఏంటంటే ఇందులోనే టమాటా చెట్లు ఉంటాయి. సో వాటి అవి టైం అయిపోయే లోపు అని చెప్పేసి ఈ చెట్లన్నీ పెట్టేసిన, ఇవి బరాబరే లేచినాయి. సో ఇప్పుడు వీటి మధ్యలో నేను సేమ్ ఇంకొక నెల రోజులైతే ఇవి ఎక్స్పైర్ అయిపోద్ది అనంగా మళ్ళీ ఇప్పుడు పెడతా ఉన్నా. సో అలా కూడా ఇది వర్క్ అవుతుందో లేదని నాకు కొంచెం చెప్పండి, చూద్దాం. నా ఎవరైనా కామెంట్ చేయండి. అట్లా అట్లా మొలుస్తాయి పర్వాలేదంటే అట్లా పెడదాం, మొత్తం లైన్లో మళ్ళీ పెట్టేస్తా వేరే ఇంకొకటి. సో ఫ్రెండ్స్, ఆ చిక్కుడు చెట్లకు నేను బూడిద కొట్టలేదు, ఒక 5-6 రోజుల నుండి అసలు బూడిద లేదు చిక్కుడు చెట్లకు. సో పురుగులు చూడండి ఎట్లా ఉన్నాయో, ఇదిగో. సో చూడండి. సో ఫ్రెండ్స్, చూస్తారు కదా చెట్టు ఎదుగుదలని ఇది పెరగనివ్వట్లేదు పురుగులు ఇవి ఒకటి. సో ఇట్లా చెట్లను నాశనం చేస్తుంది మొత్తం. ఇదిగో చూడొచ్చు, ఇది పైకి వెళ్ళేది ఖరాబ్ చేస్తూ ఉన్నాయి పురుగులు. నా చిక్కుడు చెట్లు మొత్తం 2 లైన్లకు అన్నిటికీ లింకులు పెడితే సో ఎన్ని పురుగులు దొరికినాయో ఒకసారి చూడండి, చూపిస్తాను మీకు కూడా ఒకసారి. దయచేసి అన్నం తినే వాళ్ళు ఉంటే ముందే ప్లేట్ బంద్ పెట్టుకోండి, లేదంటే ఈ వీడియో ఇక్కడనే ఆపి అన్నం తిన్న తర్వాత చూడండి. సో ఫ్రెండ్స్ కనిపిస్తున్నాయా? మొత్తం అవే. ఇదిగో నా కళ్ళ ముందరనే దోమ వచ్చింది. ఇదిగో మీకు కెమెరాలో అంత కనిపించదు కానీ ఈ దోమ ఎందుకు వచ్చిందంటే చిక్కుడు చెట్లు కొంచెం పచ్చగా కనిపిస్తున్నాయి కదా, సో బూడిద వీటికి కొట్టలేదు. సో ఇవి కూడా ఈ చిక్కుడు చెట్లకే ఉన్నాయి. చిక్కుడు చెట్లకు బూడిద కొట్టక దాదాపు ఒక 10 రోజులు అవుతుందా, వారం అవుతుంది అనుకుంటున్నా. సో ఈ హైట్లో ఉన్నప్పుడు కొట్టిన, సో అలాంటిది ఇప్పుడు ఈ హైట్కి వచ్చినాయి కాబట్టి సో దోమ కూడా రావడానికి అదే కారణం. సో ఉంది టన్నులు టన్నుల బూడిద రెడీగా ఉంది. సో చలుడే టన్నులు టన్నులు ఏం లేదు కానీ ఒక 2-3 క్వింటాల వరకు ఉంటుంది. ఒక 7 సంచులు 8 సంచులు ఉంది, పెద్ద సంచులు బూడిది. సో చల్దాం, అది మొత్తం చల్లేస్తా. కానీ ఇప్పుడు వీటిని ఏం చేద్దామో అర్థం అవట్లే, కానీ జంప, కానీ వీటిని ఏం చేద్దాం మీరు కామెంట్ చేయండి. వీటిని మాత్రం నేను ఏదో ఒకటి చేస్తా, చేయకే మూకోను. తిక్కలేసింది అనుకో పిట్టలకు పెడతా, వచ్చే పిట్టలకు నేను చంప, పిట్టలు వస్తూ ఉంటాయి. సో వీటి కోసం నా తోటలకు వస్తూ ఉంటాయి. అయితే మొన్న ఈ 2-3 రోజుల నుండి అసలు పోవచ్చు, వస్తాయి వేడ కనబడి అవే తింటూనే ఉంటాయి, పొడుచుకుంటే తింటూనే ఉంటాయి వీటిని. సో అందుకే మనకు ఇన్ని రోజులు ఈ పచ్చబురుగు ఇట్లా ఏమి అంతగానో లేదు. ఓ సినిమాలు ఉన్నాయి నా దాంట్లో. మొత్తానికైతే వీటిని ఇదే కావాలరా గట్టిగా దమ్ము వెళ్ళకుండా గట్టిగా కట్టి సో దీనికే పెట్టేసిన. సో ఇక చావని నేనేం చంపట్లే, అక్కడ గట్టి పెట్టిన అంతే. సో ఓకే, మన కీరా దోశ చూస్తుర్రు కదా, కింద దోసకాయలు. సో నా చెయ్యి కన్నా పెద్దగా ఉన్నాయి, అరచేతి కన్నా. ఈరోజు దోసకాయలు కూడా తెంపాలి, కీరా దోశతో పాటు దోసకాయలు. సో ఇల్లమాట ఒక కిలాన్ని వెళ్తాయి అనుకుంటున్నా. సో ఇక్కడ ఈ సైజు చూడండి. సో ఈ సైజు తెంపినా కూడా ఒక కిలా 2 కిలోల కిలో మన దోసకాయలు వెళ్తాయి. ఇది మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే తక్కువ రేట్ అమ్ముతా, మిగతా ఎవరికి నేను తక్కువ రేటు అమ్మే ఉద్దేశం నాకు లేదు. సో దాదాపుగా ఇప్పుడు బయట వాళ్ళు 100 రూపాయలు అమ్ముతారు, మనది అంత రేటు మనం పెట్టలేము. కాబట్టి మనము ఒక 60, 70, 80 పోయే విధానాన్ని బట్టి అలా అలా అమ్మేస్తూ ఉందాం. ఓకే, ఆర్గానిక్ కాబట్టి మన దగ్గర రేటు పెడతారు. సో బయట ఇంకా మందులు కొట్టే వాటికి అంత రేటు పెట్టినప్పుడు ఒకసారి ఇలా ఆర్గానిక్గా పండిస్తే ఇంకెంత రేటు పెట్టాలో అది మీరు ఆలోచించుకొని, మీ హెల్త్కు సంబంధించింది కాబట్టి పైసా ముఖ్యం కాదు, నాకు హెల్తే ముఖ్యం అనుకునేవారు మాత్రమే రేట్ ఎక్కువ పెట్టండి. సో నేను ఇట్లా కూడా చెప్తా ఉన్నా, లేదంటే పక్కన ఎక్కడైనా ఉంటే అక్కడ తీసుకోండి, ఎవ్వరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇంకొకటి, సిద్దిపేట మార్కెట్కి వద్దాము అనుకుంటున్నా, సో రాలేకపోతున్నా. రీజన్ చెప్పిన కదా, కీర దోశ 20 రూపాయలు అట్లా రాసిర్రు. ఆ రేటు అసలు వర్కౌటే అవ్వదు తెలుసా. ఈ కీర దోశ ఆ రేట్లో అసలు మనకు వర్కౌట్ అవ్వదు. చూద్దాం ఎట్లా అవుద్దో ఇంకా నెక్స్ట్ నేను చూపిస్తా. ఈరోజు అయితే దోశ చెట్లు అయితే తెంపాలి. ఇంకోటి ఇట్లా చెట్లు అన్ని కింద వారిపోతూ ఉన్నాయి. సో ఇవి దారాలతోటి పైకి కట్టాలి. సో అందుకే మెడల కత్తెరనైతుంది అంతే, అంతకుమించి ఏం లేదు. కీర దోశ ఇట్లా తెంపిన ఒకసారి చూడండి ఎంత దారుణంగా ఎంత తక్కువ వెళ్ళినాయో చూడండి. వారం రోజులు అవుతుంది తెంపక, ఒకసారి చూడండి ఎంత తక్కువ వెళ్ళినాయో మీరు కూడా. సో ఫ్రెండ్స్ చూడండి, మరి ఇంత తక్కువనా? Oh my God. ఇవి దోసకాయలు 1 కిలో 2 కిలోలు అయితే చూడొచ్చు. దోసకాయలు తెంపడం అయిపోయింది, కీరా దోశ తెంపడం అయిపోయింది. సో చూసిరు కదా, సో ఎన్ని వెళ్ళినాయో. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే, నేను ఒకరే చెప్తా, ఎవరైనా ఆర్గానిక్ పెడతా అంటే మాత్రం రాకండి అనే చెప్తా, ఆర్గానిక్ అసలు పెట్టకమనే చెప్తా. ఒకటి నేను తీసేయకపోని కారణం ఇప్పటికి కూడా ఏంటంటే, ఇంత పెద్దగా చెట్లు పెంచుకున్న తర్వాత ఇప్పుడు మందులు వేయడం అంటే ఇప్పుడు నాతోటి కాదు, ఇంత పెద్దగా పెంచుకున్న చెట్లని ఇప్పుడు మళ్ళీ మందులు వేసి పెంచాలని నాకు లేదు. సో దీంట్లో మన టాబ్లెట్స్ కావాలంటే ఒక 500 రూపాయలు ఖర్చు అయినాయి ఇక అన్నిటికీ కలిపి. సో అవి కూడా ఇంతవరకు నాకు నిన్న కూడా నిండలే తెంపితే, అసలు ఇన్ని రోజుల నుండి పెట్టిన ఆ 500 కూడా నాకు ఇంకా రాలేవంటే మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. సో దయచేసి ఎవరు ఆర్గానిక్ చేయకండి. సో నాకు తెలిసి ఆర్గానిక్ చేయొద్దు.
చూస్తారు కదా, నన్ను చూస్తే ఉదాహరణకు నన్నే చూడొచ్చు, ఆర్గానిక్ చేస్తే అంత యూజ్ అంత లాభమే ఉండదు. సో నెక్స్ట్ టైం ఏంటంటే 50% ఖచ్చితంగా ఆర్గానికే ఉంటుంది. మందులేం కొట్టను కానీ మందులు వేయాల్సి వస్తుంది అనుకుంటా. చూద్దాం ఎట్లా ఒక్క క్రాప్ మొత్తం ఆర్గానిక్ తోటి తీసి అసలు మనకి ఎంత లాభం వచ్చింది, మనం ఎంత పెట్టినాం ఏంది అనేది నేను చెప్తా. సో డ్రిప్ అయితే ఇప్పుడే వేసిన, అంటే డ్రిప్ వాటర్ పెట్టిన, డ్రిప్ వాటర్, అందుకే ఆ సౌండ్ చూస్తారు కదా ఎట్లా వస్తుందో ఒకసారి వినండి మీరు. చూసారు కదా, డ్రిప్ అయితే పెట్టిన. దోసకాయలు, కీరా దోశ చూడొచ్చు. ఇక ఏం చేద్దాం, తప్పదు ఇక. మరి టూ మచ్గా అడుగుతుర్రు రేట్లు కూడా. 20 రూపాయల కిలో అడుగుతూ ఉన్నారు. ఇవి సిద్దిపేటలో ఉంటుంది 25 రూపాయల కిలోనేమో ఉంది. సిద్దిపేటలో ఏదన్నా స్టోర్ పెడదామంటే ఈ రేట్లకు స్టోర్ పెట్టరాదు, వాళ్ళ కిరాయి కూడా కట్టలేము. అందుకనే నార్మల్గా అట్లా కానిస్తా ఉన్నా అన్నట్టు. చూసారుగా పరిస్థితి ఇట్లుంది. దయచేసి ఎవరు ఆర్గానిక్ చేయకండి. ఒకవేళ ఆర్గానిక్ చేసే ఉద్దేశం ఉంటే ఇంకొక ఇన్కమ్ సోర్స్ ఉండి ఆర్గానిక్ చేస్తే ఓకే. నాకు సెకండరీ ఇన్కమ్ మీరు ఏమైనా సపోర్ట్ చేస్తే యూట్యూబ్ నుండి వస్తుంది అనుకున్నా, కానీ యూట్యూబ్లో అంత సపోర్ట్ ఏం లేదు నాకు. చూస్తూనే ఉన్నారు కదా వ్యూస్ 30-40 కంటే ఎక్కువ దాటవు. ఇది పరిస్థితి. మన సొర చెట్లు కూడా కొంచెం పెద్దగా పెరిగినాయి, చూపిస్తుంది అది కూడా చూడండి. సొరకాయ ఇదిగో చూడండి, అంత ఎక్కువ ఏం కాయట్లేదు, ఎవ్వి కూడా ఎవ్వి కాయట్లేదు. ఇదిగో చూడండి, చూడండి అట్లా చూసిర్రు కదా, అంతగానం తొందర తొందరగా కాయట్లేదు, ఏది కట్టి లేదు. ఇప్పుడు దాదాపు ఇందులో మొత్తం ఖర్చు పెట్టిన కైకిలాగా కానీ ఇంకా దేనికి చూసుకుంటే ఖర్చు మత్తుగా అయింది, కానీ ఇంతవరకు అయితే లాభం అయితే లేదు, ఏది లేదు. కీరదోస ఇంకొకసారి వస్తుంది అనుకుంటా అంతే. ఇక మళ్ళీ చెట్లన్నీ పచ్చబడిపోతున్నాయి పచ్చపచ్చగా. సో కష్టం, ఇక చెట్లు పోతాయి. అట్లా పెట్టిన పైసలు వస్తాయో రావని డౌట్ నాకు. ఇదిగో చెట్లు పసుపచ్చగా అయితే ఉన్నాయి ఇంత ఇంత. చూద్దాం, ఎట్లయినా తప్పదు, ఇక ఎంత కష్టపడ్డా అంతే ఉంటుంది ఫలితం. సో ఇప్పుడు ఈ ఇంకొకటి కూరల చింత కాసుడు స్టార్ట్ అవుతుంది, అంటే ఆడొకటి ఆడొకటి. కానీ కూరల చింత వైట్గా కాస్తాయి కదా అంతా, ఇవి వైట్గా లేవు, గ్రీన్గా ఉన్నాయి. ఎక్కడనో ఉండే అటు సైడ్ ఉన్నాయి, నేను చూపిస్తాను ఒకసారి, అది కూడా చూడండి. ఇదిగో చూడండి, ఇది గ్రీన్గా వచ్చింది, వైట్గా వస్తాయి కదా, గ్రీన్గా వచ్చింది. ఇదిగో చిన్నగా ఉన్నప్పటి నుండి అట్లనే వస్తుంది చూడొచ్చు.
చూడండి, ఇదో పెద్ద బిస్కెట్ అయింది. వైట్ కాకుండా గ్రీన్గా కాస్తుంది. అట్లా ఎందుకు కాస్తుందో నాకైతే ఇంతవరకు అర్థం కాలేదు. చూద్దాం, ఇంకా పెద్దగైన తర్వాత ఇంకా కొంచెం పెద్దగా అయితే ఇట్లా అవి వైట్గా మారుతాయా లేకపోతే గట్టినే గ్రీన్గానే ఉంటుందా చూడాలి. ఏం అర్థమైతే లేదు. సో కీరదోస ఆ లైన్లో చూడొచ్చు, పచ్చబడిపోతూనే ఉంది డెట్టు. చూద్దాం ఎట్లయితుందో ఏందో. ఫ్రెండ్స్ మీకు ఇంకొకటి నేను చెప్పడం మర్చిపోయినా, మన టమాటా చెట్లు కాయలు కాసినాయి. ఎప్పుడు మక్కుతాయో ఎప్పుడు తెంపుతామో, ఎంత తెంపినా ఒక 2-3 కిలోల కంటే ఎక్కువ వెళ్ళే అని నేను అనుకుంటున్నా. చూడొచ్చు, చూస్తేనే అర్థమవుతుంది. కాయలు ఎక్కువేం వెళ్ళే సిచ్యువేషన్ లేదు. ఇంకొకటి మొత్తం పెండతోటే కాబట్టి ఇబ్బంది అవుతుంది. అంటే లేవట్లేవు చెట్లు అయితే, కష్టం మీద అతి కష్టం మీద అయితే లేస్తూ ఉన్నాయి. చూద్దాం, ఇంకొక చెప్తున్నా కదా, ఇంకొక 10 రోజుల్లో నా డిసిషన్ అయితే మార్చుకుంటా. అంటే ఇక్కడ కాయట్లేదని చెప్పి నేను బాధపడట్లేదు, కానీ అక్కడ కొనుక్కునే వాళ్ళే కొంచెం అంటే అంత కరెక్ట్గా సపోర్ట్ లేదు అక్కడ నుండి. వాళ్ళు ఆర్గానిక్ కదా అని చెప్పేసి రేటు పెట్టట్లేదు వాళ్ళు. మనం డైరెక్ట్గా ఇప్పుడు టమాటా 20 రూపాయల కిలో బయట అమ్ముతారు, నీదెందుకు అంతగాని రేట్ అంటే నాకు ఇట్లా ఆర్గానిక్ పండించి నాకు ఇట్లా అని చెప్తే దానికి ఉల్టా నన్ను ఏమన్నా తెలుసా, ఇవి ఎట్లున్నాయి అంత మంచిగా 10 రూపాయల కిలో అని అడిగారు నన్ను. మనకి కాసినప్పుడు ఇప్పటికి కూడా ఉన్నాయి, నేను అవి ఇట్లా తెంపట్లేదు, మా ఇంట్లో మందమే తెంపుకుంటున్నా. నెక్స్ట్ పోతే మొన్న రీసెంట్గా కాకరకాయలకు కూడా అంత 30 రూపాయలకి అర్ధ కిలో, వాళ్ళు 40 రూపాయల మీరు నన్ను 30 రూపాయలు అర్ధ కిలో అడిగారు. అట్లుంటుంది. కీరదోస మరీ దారుణంగా అడుగుతారు, కిలో 20-30 రూపాయలు. 30 రూపాయలు అంటే మంచి రేటే, కాకపోతే మనకు కాస్తే మంచి రేటు, మందులేసి పండిస్తే ఫుల్ కాస్తాయి. చూద్దాం పరిస్థితి ఎట్లయితుందో ఏందో చూడాలి ఇక ముందు ముందు. ఫ్రెండ్స్ టైం అయితే 1 అవుతుంది, ఇంకా తినలేదు. సో వెళ్ళి అన్నం తినాలి, ఇంతవరకు అయితే తినలే. సో నడి నెత్తి మీద ఉంది ఎండ, చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఆ వీడియో ఎట్లుంది ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. సో కొంచెం ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నా, ఆర్గానిక్గా పండిస్తున్నా కాబట్టి కొంచెం సపోర్ట్ చేయండి.